నిన్న allu arjun arrest చేసినాక దానిపైన రాజకీయ పార్టీలు, పౌర సమాజం పలు పలు రకాలుగా స్పందించింది. అసలు మౌలిక ప్రశ్నలు ఏంటంటే, allu arjun arrest చేయడం చాలా తప్పు. రాజకీయ పార్టీలు పెట్టేటటువంటి సభలకు, సమావేశాలకు, దేవుళ్ళ యొక్క యాత్రల దగ్గర అయితేంది, పుష్కరాల దగ్గర అయితేంది, ఇక్కడ కూడా చాలామంది తొక్కిసలాటకు చనిపోతురు కదా, అక్కడ రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తుర్రా, అక్కడ దేవుణ్ణి అరెస్ట్ చేస్తుర్రా అని అంటున్నారు. వాస్తవానికి ఏదైనా ఒక సభను పెట్టేటప్పుడు అక్కడ పర్మిషన్ తీసుకున్నటువంటి వ్యక్తులు దానికి బాధ్యులు అవుతారు. అక్కడ మనం చెప్పి చేయాలి. మరి మేము నిరుద్యోగులం అయితేంది, ప్రజా సంఘాలు అయితేంది, ఏదైనా సమస్య వల్ల బాధపడ్డటువంటి వాళ్ళు అయితేంది, ప్రభుత్వం యొక్క దమనకాండకు నష్టపోయినటువంటి వాళ్ళు సమావేశాలు పెట్టుకున్నప్పుడు అక్కడ జనాలు ఎక్కువ వచ్చిర్రు, దీనివల్ల ఇబ్బందులు జరిగిందని అరెస్టులు చేస్తారు కదా. అదే క్వశ్చన్ అనేటటువంటిది ఇప్పుడు ఇక్కడ ఉత్పన్నం అవుతుంది. ఇక ఇలాంటివి మనం చేసుకున్నప్పుడు, పరిశీలించినప్పుడు allu arjun అనేటటువంటి వ్యక్తి పర్మిషన్ లేకుండా వచ్చిండు, పోలీసులకు ఎలాంటి అనుమతి తీసుకోలేదు, వాళ్లకు ముందస్తు సమాచారం ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ ఇలాంటి తొక్కిసలాటలు జరిగినాయి. ఆయన ఓపెన్ టాప్ జీప్ మీద వచ్చి నిలబడ్డాడు, ఆయన కేరింతలు కొట్టిండు. దాన్ని చూసి జనాలు బాగా అతన్ని హగ్ చేసుకోవాలని, అతన్ని కరచాలనం తీసుకోవాలని వచ్చారు. దానివల్ల అక్కడ ఒక తొక్కిసలాట జరిగి చనిపోయారు. దీనికి బాధ్యుడు allu arjun అంటున్నారు. allu arjun గారు నేను పర్మిషన్ ముందస్తుగానే వాళ్ళకి చెప్పిన అంటున్నారు. ఇది అసలు ఫస్ట్ ఆయన చెప్పిండా లేదా అనేటటువంటి దానిపైన చర్చ జరగాలి. పోలీసులు ఏం చెప్పలేదు అంటున్నారు కాబట్టి మేము అరెస్ట్ చేసినాం అంటున్నాం, అదే కోర్టులో ప్రొడ్యూస్ చేసినాం అంటున్నాం. వాళ్ళ అడ్వకేట్ ఏమో ఇతన్ని కోర్టుకు ఏం చెప్తున్నారు, ముందుగా మేము చెప్పినామని చెప్తున్నారు. ఇది దానికన్నా ముందు అక్కడ అంతమంది జనం రావడానికి ఎందుకు వీళ్ళు పోలీసు వాళ్ళు అనుమతిస్తున్నారు? ఆయన ఒకళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఆయన రావడంతో అంత జనం ఒకేసారి వచ్చారు, ఈ తొక్కిసలాట జరిగింది అంటున్నారు. తొక్కిసలాట జరగడం పోలీసులు చెప్పినట్టే ఆయన చెప్పకముందే అంత జనం వచ్చారు కదా, ఇంకా చెప్తే ఎంతమంది వచ్చేటోళ్ళు? చెప్పకముందే అంతమంది వచ్చినప్పుడు అంతమంది రావడానికి మీరు ఎట్లా ఊరుకున్నారు? అక్కడ అంతమంది పట్టేటటువంటి ప్లేసా అది? అంతమంది అక్కడ ఉండలేరు కాబట్టి మరి మీరెందుకు అక్కడ ఎందుకు వాళ్ళని గుమ్మిగూడనిస్తున్నారు? ఆ గుమ్మిగూడనివ్వడానికి కారణం ఏంటి? ఇక్కడ పోలీసులు కూడా తప్పే కదా. ఖచ్చితంగా అంతమంది జనాన్ని ఎందుకు క్రౌడ్ అక్కడ గ్యాదర్ అవ్వడానికి మీరు అంతసేపు ఎందుకు మౌనం వహించారు? మీ మౌనం ఎందుకు ఊరుకున్నది?
ఇది కూడా ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే. మేము ఫస్ట్ వీడియోలోనే చెప్పినాం మొదటి రోజే, ఇందులో పౌర సమాజం చూస్తేందుకు వచ్చిన అభిమానులది తప్పే, పోలీసు వ్యవస్థ తప్పే, బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వాన్ని తప్పే, అల్లు అర్జున్ది తప్పే, అందరి నలుగురి తప్పులే అని చెప్పినాం. ఇక్కడ మరి allu arjun arrest చేసిన విధానం మీద కొంత చర్చ. అతన్ని ఎమ్మటే ఇంట్లో పోయారు, బెడ్రూమ్లోకి పోయినరు, గుంజుకొచ్చిర్రు, తీసుకొచ్చిర్రు, టైం ఇవ్వలేదన్నారు. దానిపైన కొంత చర్చ జరగాలి. ఎందుకంటే అది అవునా కాదన్నది, ఎందుకంటే అతన్ని ఎందుకు తీసుకొచ్చిర్రు మీరు అనేటటువంటి ఉండాలి. ఎందుకంటే కొంత సమయం ఇవ్వాలి, రెడీగా ఏమన్నాలో అతను ఇంట్లోకి వెళ్ళి పారిపోడు కాబట్టి దానిపైన కొంతగా సమయం ఇచ్చి రావాలి, లేదంటే అభిమానులు వస్తారు కాబట్టి దానిపైన ఉండాలి. కానీ ఇక్కడ మౌలికంగా allu arjun arrest చేయడం తప్పు, ఈడ పొలిటికల్ యాంగిల్ ఉంది, రేవంత్ రెడ్డిని పట్టించుకోలేదు, రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించలేదు కాబట్టి allu arjun arrest చేసిర్రు అంటే ఇది పొలిటికల్గా రేవంత్ రెడ్డిని ఎవరు పట్టించుకోకుండా అరెస్ట్ చేస్తారని అంటున్నారు. ఇక్కడ మేమందరం కూడా అనేది ఏంటంటే ఒక పౌర సమాజంగా, ఒక దగాబడ్డ గొంతులుగా మేము కోర్టులో పోరాటం చేస్తున్న వాళ్ళకి ఏం అడుగుతున్నాం అంటే, అల్లు అర్జున్కి ఒకటే రోజు ఎట్లా బెయిల్ వచ్చింది, డబ్బున్న వాళ్ళకు ఒకటేసారి ఎట్లా న్యాయం అనేది సత్వర న్యాయం జరుగుద్ది, బీదోడు ఉంటేనే వానికి సత్వర న్యాయం జరగదు, న్యాయం అనేటువంటి చాలా రోజులు జరుగుతుంది. ఆ కోర్టు ప్రొసీడింగ్స్ అనేది అంత వేగంగా ఎందుకు జరిగినాయి? మేము కొట్లాడుతున్న గ్రూప్ 1 కేసులో 29 జీఓ మీద కానీ, కీ కేసుల మీద కానీ పోనీ ఒక్కసారి ఎగ్జాము అన్ని తప్పులున్నా ఎందుకన్నారు? ఇదేనా న్యాయము? దీనిపైన కదా చర్చ జరగాల్సింది. allu arjun పైన ఒక ఇక్కడ ఉన్నోనికైతేనేమో ఒక న్యాయము, వానికైతేనేమో అటు చెప్పొచ్చిండు allu arjun ఎందుకు అరెస్ట్ చేస్తారు, రేవంత్ రెడ్డి వల్లనే ఇది అయింది అనేది ఎందుకు చర్చ తీసుకొస్తున్నారు? ఆయన చెప్పిండా లేదా? చెప్పలేదనుకో చట్టం తన పని తను చేస్తుంది. మరి ఉన్నటువంటి నిజంగా ఉన్నటువంటి తప్పిదాలపైన ఎందుకు చేయట్లేదు? ఇదే సమాజం, వీళ్ళే పొలిటికల్ లీడర్లు, ఇదే మీడియా ఒక సాయిబాబా గారిని అరెస్ట్ చేసినప్పుడు కానీ, ఒక ప్రొఫెసర్ కాసిం గారిని అరెస్ట్ చేసినప్పుడు కానీ, వరవరరావుని అరెస్ట్ చేసినప్పుడు కానీ, ఈ ప్రముఖులను వీళ్ళందరూ విద్యా కుసుమాలను తయారు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళంతా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు ఈ సమాజం ఎందుకు ప్రశ్నించలేదు? వాళ్ళందరూ నిర్దోషులనే బయట చెప్పారు కదా, తర్వాత తేల్చారు కదా. 9 సంవత్సరాలు తన విలువైన జీవితాన్ని జైల్లో అనుభవించి చనిపోయినప్పుడు, సాయిబాబా గారు చనిపోయినప్పుడు ఎందుకు ఈ సమాజము, ఈ మీడియా ఇంత గగ్గోలు ఎందుకు పెట్టలేదు? ఇదే వీళ్ళు మానవ హక్కుల గురించి, ఇదే గరీబ్ వాళ్ళ గురించి, ఇదే బీదోళ్ళ గురించి, ఇదే స్లమ్లో ఉండేటోళ్ళ గురించి, అందరి గురించి ప్రశ్నించేటటువంటి వాళ్ళను అరెస్ట్ చేసినప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు ఈ సమాజము, ఈ మీడియా అని అడుగుతున్నాం. allu arjun అయితే ఏమన్నా పైనుంచి దిగి వచ్చిండా? అల్లు అర్జున్కి అయితే ఒక న్యాయం, మిగతా వాళ్ళకైతే ఒక న్యాయమా? ఆయన తప్పు చేసినప్పుడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయొద్దు? పోలీసులు చెప్పలేదన్నారు, ఆయన చెప్పొచ్చినట్టు ఆయన నిరూపణ చేసుకోవాలి. వీళ్ళు ఏ తప్పు చేయనటువంటి వాళ్ళు, సమాజం నుంచి కొట్లాడుతున్నటువంటి వాళ్ళు, సమాజం మారాలని చెప్తున్నటువంటి వాళ్ళ గురించి అయితేనేమో ఈ సమాజం ఆలోచించదా? ఒక్కసారి అందరూ ఆలోచించాలి. ఇక అంతేకాదు, మరి వీరిని అరెస్ట్ చేసి వీరి చనిపోయినప్పుడు కూడా ఏ సమాజం కూడా ఎందుకు స్పందించలేదు?
ఖచ్చితంగా ఈ సమాజాన్నే తప్పున్నది. మీ గురించి గొంతెత్తేటోడు, మీ గురించి చనిపోవడానికి సిద్ధమైనోడు వాని గురించి పట్టించుకోరు. ఒక సినిమాలలో ఒక ఆయన అంటాడు, ఏం సందేశం ఇవ్వాలి సినిమాకు ఉన్న సందేశం? సినిమా అంటేనే, ఒక కథ అంటేనే, ఒక డ్రామా అంటేనే, ఒక యక్షగానం అంటేనే 3 గంటలు ఎక్కడ ఎవరిని కూర్చోబెట్టలేరు. కాబట్టి సమాజంలో ఏదైతే దౌర్భాగ్యాలు జరుగుతున్నాయో, ఏదైతే అక్రమాలు జరుగుతున్నాయో, చిన్నపిల్లలపైన మానభంగాలు జరుగుతున్నాయో, ఆడవాళ్ళపైన అత్యాచారాలు జరుగుతున్నాయో, దోపిడీలు జరుగుతున్నాయో, దానిని అరికట్టడానికి, సమాజాన్ని ఏ విధంగా చైతన్యపరచడానికి వచ్చినటువంటి యక్షగానాల నుంచి పరిణామం చెందినటువంటిదే సినిమా. ఇంకా సినిమాలలో ఇంకా ఏం చూపిస్తారు? ఎంటర్టైన్మెంట్ కావాలి. ఏం ఎంటర్టైన్మెంట్ కావాలి? అన్నీ ఇప్పేసుకొని తిరిగి ఎగిరేది, అన్నీ చూపించేది అదే ఎంటర్టైన్మెంటా? వీళ్ళు ఒక గొప్ప మేధావులక అంటే మీడియాల ముంగటికి వచ్చి ఓ సొల్లు సొల్లుగా ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ మాట్లాడేది. సినిమా ఎప్పటికైనా ఒక సమాజానికి ఒక హితవును పలికేటటువంటిదే సినిమా. కవిత్వమైనా పాట అయినా ఏదైనా. ఎందుకు ఈ సినిమాను, కవిత్వాన్ని, గాయకులను వీళ్ళని అందరినీ ఒక ప్రతిపక్షంగా చూపిస్తారు మీడియాని? వీళ్ళందరూ కూడా సమాజంలో జరిగేటటువంటి దుర్మార్గాలను అన్నింటిని ఎత్తి చూపేటటువంటి నైతిక బాధ్యత ఇది. ఆ బాధ్యత ఉన్నది కాబట్టికే కదా వీళ్ళందరికీ కూడా ఇచ్చేటటువంటి సబ్సిడీలో కరెంట్ ఇవ్వడం, భూములు ఇవ్వడం, అన్ని ఇవ్వడము. ఎంటర్టైన్మెంట్ అంటే నీ ఎంటర్టైన్మెంట్ నువ్వు చూసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చూసుకో. ఇప్పుడు చేయట్లేరు ఇష్టం వచ్చినట్టు ఎంటర్టైన్మెంట్, ఇండ్లలోనే అన్నీ చేస్తున్నారు. టిక్ టాక్లు వచ్చినాక, వాట్సాప్లు వచ్చినాక, యూట్యూబ్లు వచ్చినాక, అన్నీ వచ్చినాక. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి తప్పు. ఈ సమాజం అనేటటువంటిది ఖచ్చితంగా ఇక్కడ మీరు ఏదైతే రేవంత్ రెడ్డిని గుర్తుపెట్టుకోలేదు కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారో, ఈ వాదంతో ఏం చేయాలనుకుంటున్నారు? నెక్స్ట్ మరి పొలిటికల్ లీడర్ల మీద ఖచ్చితంగా మీటింగ్లలో జరిగినప్పుడు, తప్పు జరిగినప్పుడు, మీరు పర్మిషన్లు తీసుకొని చేసినప్పుడు, అక్కడ కనుక ఇలాంటివి జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్లు నైతిక బాధ్యత వహించాలి. ఖచ్చితంగా అప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి పర్మిషన్ ఎంతమంది తీసుకున్నారో అంతకన్నా అదనంగా వచ్చినప్పుడు, అక్కడ తొక్కిసలాటలు అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళని కూడా జైలుకు పంపించాల్సిందే. అంటే వాళ్ళు allu arjun చేస్తే ఇది ఒక మంచి పరిణామము జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ పొలిటికల్ లీడర్ల మీద పడతాయి, అన్ని ఈవెంట్ల మీద పడతాయి, అన్నిటి మీద పడతాయి. ఇక తప్పించుకోవాలనా చెప్తున్నా. మీ కాడికి వచ్చేసరికి అయితేనే ఒకటి, ఒక మంచి జరిగేటప్పుడైతే ఒకటా, ఇది ముమ్మాటికి తప్పే. అల్లు అర్జున్ని ఏదైతే పోలీసులు పెట్టి చేసిర్రో ఆ ప్రొసీడింగ్లో ఆయన అరెస్ట్ చేయడం కరెక్టే. ఎందుకు అరెస్ట్ చేయకూడదు allu arjun? ఏమైనా చట్టానికి అతీతమా? ఆయన తీసిన సినిమాలో ఏముంది? మొత్తం ఎర్రచందనం, గుట్కాలు తినడం, చేయడం. ఆ గుట్కాలు తినేదే కాబట్టి నార్త్ ఇండియాలో వాళ్ళకు సహానుభూతి వచ్చింది కాబట్టి నేను గుట్కా తింటున్నా, హీరో గుట్కా తింటుండు, నేను కూడా ఒక హీరోను, పుష్ప లెక్క హీరోనని ఫీల్ అయింది కాబట్టి అక్కడ ఎక్కువ వచ్చింది. తెలంగాణలో ఇక్కడ సౌత్ ఇండియాలో చదువుకున్న వాళ్ళు కాబట్టి గుట్కాలు తిన్నారు కాబట్టి ఈ రాబరీలు అన్నీ తక్కువ కాబట్టి ఇక్కడ వసూలు తక్కువ అయినాయి. అక్కడ వాడిని చేష్టలను, అక్కడ ఎలికి చేష్టలను, సినిమాలో ఉన్నటువంటి వెలికి చేష్టలను, చిలిపి చేష్టలను, గుట్కా తినడం, దాన్ని వాడు ఇక్కడ వాని దాంట్లో చూసుకోలేదు కాబట్టి దాన్ని అసహించుకున్నాడు కాబట్టి ఇక్కడ ఎక్కువ కలెక్షన్ కాలేదు. నువ్వు ఒక మంచిని సినిమాలో నీలో ఉన్న మంచి అందులో చూసుకున్నప్పుడు వస్తుంది.
మనలో ఉన్న చెడు అక్కడ నేను ఇక్కడ చెడు అని చెప్తున్నటువంటిది కూడా అక్కడ హీరోయిజంగా చూసుకున్నాడు కాబట్టి అక్కడ ఎక్కువ కనెక్షన్స్ వచ్చినాయి. నీలో ఉన్న చెడు అక్కడ ఇది తప్పు అనే సినిమా చూపించినప్పుడు నీలో రిగ్రెట్ వచ్చినప్పుడు సమాజం మారుతుంది. నీలో ఉన్న చెడు అక్కడ హీరోయిజాన్ని పెంపొందించినప్పుడు ఇంకేం సమాజంలో మార్పు వస్తుంది? జై భీమ్లో ఏముంది? ఒక సమాజాన్ని మంచి వైపు, ఒక న్యాయ వ్యవస్థ ఏ విధంగా భ్రష్టు పట్టిపోతుంది, ఏ విధంగా ఉంటుంది, పోలీస్ వ్యవస్థ ఎన్ని ఎట్లా ఉంటున్నాయని కదా సూచించింది. నిజంగా చెప్తున్నాం, ఇక్కడ న్యాయ వ్యవస్థను మనం మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా 10th అయిపోగానే ఎంబీబీఎస్ మీరు పోయి బీటెక్లు చేయమనడం కాదు, జ్యుడిషియరీ వైపు మళ్లించుకోవాలి. ఈ బీద వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలందరూ అటు వైపు జాయిన్ అయ్యేటట్టు చేయండి. ఈ జ్యుడిషియరీ ఎంత అధ్వానంగా తయారవుతుంది అనేటువంటిది మనం ప్రశ్నించుకోవాలి. మనం ఇచ్చిన డబ్బులతోటే ఇల్లు అందరూ అడ్వకేట్లు అయ్యేది, కోర్టులు నిర్మించేది మన ఇచ్చిన భూములతోటే. వీళ్ళేమో ఒకటేసారి దేవుళ్ళకు లెక్క ఊడిపడలేదు. ఈరోజు దేవుళ్ళనే మనము ప్రశ్నిస్తున్నప్పుడు అడ్వకేట్లను ఎందుకు ప్రశ్నించకూడదు? తప్పు జడ్జిమెంట్లు వచ్చినప్పుడు, ఏదన్నా వచ్చినప్పుడు. ఇదే గ్రూప్ 1 మీద సమాజాన్ని మార్చాలనుకునేటటువంటి వాళ్ళు, సమాజాన్ని సర్వీస్ చేసుకోవాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళ కేసులు ఎందుకు సత్వరంగా ఎందుకు కావట్లేదు? ఎగ్జామ్ రేపు ఉన్నంత వరకు ఎందుకు జడ్జిమెంట్ ఆగింది? ఎమ్మటే ఎందుకు వెయ్యలేరు? రేపు వచ్చి సమాజాన్ని సర్వీస్ చేయాల్సినటువంటి వాళ్ళు కదా, 12 సంవత్సరాల తర్వాత ఆగిన నోటిఫికేషన్కి ఎందుకు ఇయ్యరు? మరి ఎందుకు చట్టం అక్కడ ఇన్వాల్వ్ అవ్వట్లేదు? ఒకటే రోజు 2 ఎగ్జామ్స్ వచ్చి కొన్ని వేల మంది నష్టపోతున్నప్పుడు, నిరుద్యోగిత పెరుగుతున్నప్పుడు ఈ చట్టం అనేటటువంటిది ఎందుకు ఇక్కడ ఫండమెంటల్ రైట్స్ వయలేట్ అవుతున్నప్పుడు ఎందుకు ప్రశ్నించదు? ఖచ్చితంగా వీటిని అన్నింటినీ మనం ఆలోచించాలి. ఇలా అల్లు అర్జున్కు ఈ అంత పాన్ పరాగ్ బ్యాచ్లు తినేటోళ్ళు పోయేటోళ్ళు, ఎంత ఒక నైతిక బాధ్యత లేనటువంటి వాళ్ళు ఊర్లు ఊగుతూ అక్కడ పోయి ఆయనకు కూడా మళ్ళీ బ్రహ్మరథం బట్టి బెయిల్ వస్తుంది అనగానే ఉరికేటటువంటి వాళ్లకు ఈరోజు చేస్తున్నటువంటి దానికి చదువుకున్నటువంటి వాళ్ళు, సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళు, మేధావులు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా దీన్ని స్వాగతిస్తూ ప్రొసీడింగ్స్లో ఏమైనా తప్పుంటే దాన్ని ప్రశ్నించాలి. కానీ అసలే అరెస్ట్ చేయొద్దు, దీనికి రాజకీయం ఉంది, రేవంత్ రెడ్డిని మర్చిపోయిండు, ఈ కోణంతో తీసుకొచ్చి సమాజాన్ని ఎటువైపు పెట్టాలనుకుంటున్నారు, అట్టడుగు వర్గాలను ఎటువైపు తీసుకుపోవాలనుకుంటున్నారు, నోరు లేనటువంటి మూగజీవులుగా ఉన్నటువంటి బలహీన వర్గాలను ఎటు తీసుకుపోవాలనుకుంటున్నారు న్యాయ వ్యవస్థలో? ఖచ్చితంగా దీన్ని అందరూ ప్రశ్నించాలి. allu arjun arrest చేసింది మంచిదే, దాంట్లో ప్రొసీడింగ్లో తప్పుంటే అడగండి. వాళ్ళు పెట్టినటువంటి చట్టం ప్రకారం, వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ ప్రకారం చెప్పలేదంటున్నారు కాబట్టి నువ్వు చెప్పింటే ప్రూవ్ చేసుకొని బయటికి రా. అసలే అరెస్ట్ చేయొద్దు అనేది ఏంది? ఇది తప్పు. ఖచ్చితంగా ఈ వాదంతో దీంట్లో ఒక మంచి చర్చ జరగాలి. రాబోయే రోజులలో మంచి వైపుకు ప్రయాణించాలని కూడా కోరుకుంటున్నాం.